యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు. రాహాబును ఐగుప్తు బబులోనును నాకు పరిచయులని నేను తెలియచెప్పుచున్నాను. ఫిలిష్తీయ తూరు కూషులను చూడుము, వీరు అచ్చట జన్మించిరని అందురు. ప్రతి జనము దానిలోనే జన్మించెననియు, సర్వోన్నతుడు దాన్నే దానిని స్థిరపరచెననియు సీయోను గూర్చి చెప్పుకొందురు. యెహోవా జనముల సంగతి వ్రాయించినప్పుడు ఈ జనము అక్కడ జన్మించెనని సెలవిచ్చును. పాటలు పాడుచు వాద్యములు వాయించుచు మా ఊటలన్నీ నీయందే ఉన్నవని వారందురు.
ప్రేమగల ప్రభా, మీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకొచ్చాను తండ్రి. ఈ సమయంలో మా ప్రభా, ఈ గృహ యొక్క నా తండ్రి దేవా, మరి ప్రతిష్ట కార్యక్రమంలో మీరు మా తండ్రి ఆది అంతమైతే నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ యొక్క గృహం అంతటిలో నా ప్రభ నా తండ్రి ప్రతి గోడలో నా తండ్రి పునాదులలో వధింపబడిన గొర్రెపిల్ల రక్తాన్ని ప్రోక్షించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామంలో మీ రక్తంలో శుద్ధి చేసిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ గృహంలోకి వచ్చుచున్న వారిని, వెళ్ళుచున్న వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈ గృహం అనేకులకు ఆతిథ్యం ఇచ్చే గృహంగా నా ప్రభ నా తండ్రి, అనేకులను మా ప్రభ నా తండ్రి రక్షణ సువార్తను అందించే గృహంగా ఉండులాగున మీ కృపా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఇందులో నివాసం చేసే బిడ్డలకు క్షేమాన్ని నా ప్రభ నా తండ్రి, రక్షణను, ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని మీరు కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, కొరతలేని జీవితం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క పునాది నా ప్రభ నా తండ్రి మీ చిత్తానుసారంగా ఉండటానికి మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. దేవా, వీరికి మా తండ్రి ఎలాంటి నా తండ్రి దేవా కొరత లేకుండా సమృద్ధి జీవితాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా అక్కనాన్నని మీరు ఆశీర్వదించి వారికి ఇచ్చిన పిల్లలు మీరు దీవించండి ప్రభా. బిడ్డలు నా ప్రభ నా తండ్రి ఉన్నత చదువు చదవడానికి కృప దయచేస్తున్నారు. వారి పాపను మీరు జ్ఞాపకం చేసుకొని ఆమె చదివిన చదువుకు మాత్రం ఉద్యోగం దయచేయండి. అలాగనే దేవా, ఉచితమైన సాధన సహాయం ముఖ్యంగా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, కనికరించండి, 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 కనికరించమని ప్రార్థిస్తున్నాం. దేవా, కుమార్తె విషయంలో మీరు కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి. డిఎస్సికి ప్రిపేర్ అవుతుండగా వారి ప్రయాసలు మీ యందు వ్యర్థం కాకుండా కృప దయచేయండి. మీ చిత్తమైతే సచివాలయంలో పనిచేసే ఆ పనిని కూడా మరలా మీరు ఆ బిడ్డకు దయచేయమని, మిమ్మల్ని మీరే మహిమపరచుకోమని మీ కుటుంబాన్ని మీ చేతులకే సమర్పిస్తూ, మరి ముఖ్యంగా డేవిడ్ బట్టి నా ప్రభ నా తండ్రి, విద్యాసాగర్, ప్రేమ సాగర్ బట్టి నా ప్రభ, మరి మా ప్రభ నా తండ్రి, విజయ్ బట్టి కూడా నా ప్రభ నా తండ్రి, మేడం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి కుటుంబంలో అన్నీ కూడా మీరు ఆశీర్వదించండి. ఆదాము కుటుంబాన్ని మీరు దర్శించిన ఆయన స్తోత్రం. దేవా, యోహాను కుటుంబాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నా. వీరందరూ కలిసి నిన్ను ఘనపరచడానికి కృప దయచేయమని నజరేయుని నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మూడు కలవు, చాలును అని పలుకనివి నాలుగు కలవు. అవేవనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. నా బుద్ధికి మించినది మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించగలగాక.
మళ్ళీ చెప్పాలా? దేశము దుఃఖించుచున్నది. మరి నిజంగా బైబిల్ స్టడీ క్రమంగా ధ్యానం చేసినప్పుడు జరిగే పరిస్థితులను చెప్పుకున్నాం. మరి ఇప్పుడు దేశం దుఃఖంలో ఉందా, సంతోషంలో ఉందా? మీరే చెప్పాలి గట్టిగా, ఇంకా గట్టిగా. దుఃఖంలో ఉంది దేశం. మన దేశం మాత్రమే కాదు, చాలా దేశాలు. ఎందుకు అంటే దేవుని యొక్క రాకడ సమీపంగా ఉన్నప్పుడు వాగ్దానములు, దేవుడు ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడో అన్ని వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు స్వతంత్రించుకోలేని విధానంలో, దేవునికి విరోధమైన విధానంలో ఎదురు తిరిగి వాక్యమునకు పెడచెవిన పెట్టి వాక్యానుసారంగా కాకుండా సొంత అభిప్రాయాల్లో పోయి ఈ విధానంలో దుఃఖిస్తుంది చెప్పాలనుకుంటే. అంత మాత్రమే కాకుండా దేశము ఒకప్పుడున్న సుభిక్షమైన స్థితి కంటే ఇప్పుడు ఎందుకు ఇంత దుఃఖ స్థితిలో దేశం ఉంది అంటే కారణం పరిపాలన. పాలకులు సరిగా లేకపోతే దుఃఖం వస్తుంది. ఇంట్లో వాళ్ళు సరైన విధానంలో మరి అంటే ఆ పెద్దలు కానివ్వండి, ఎవరైనా సరైన విధానంలో చర్య తీసుకోకపోతే, ఆ పెద్దలు సరైన విధానంలో మరి పిల్లలు కానివ్వండి గద్దించడం కానివ్వండి, లేదా ఇంటికి ఏదైనా వాళ్ళు సంపాదించి తీసుకొని రాకపోతే ఇంట్లో అంతా కూడా దుఃఖమే, వేదనే, రోదనే. పిల్లలకు సరైన తిండి ఉండదు, తర్వాత భార్య భర్తలు గొడవలు వస్తుంటాయి, ఇలాగ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఆ ఇంటి యజమానుడి యొక్క ప్రవర్తన సరిగా లేకపోయినప్పుడు కుటుంబాల్లో దుఃఖాలు వస్తాయి. అలాగనే ఒక ఆఫీస్ మనం చూసుకుంటే ఆ ఆఫీసర్ సరిగా లేకపోతే కూడా ఆఫీస్ గురించి ఎంతమందో ఏ ఏ విధానంలో పేపర్లో న్యూస్ వస్తానే ఉంటాయి, గొడవలు జరుగుతూనే ఉంటాయి, ఏదైనా కానీ ఏ ఆఫీస్లో అయినా కానీ. అలాగనే సంఘంలో నడిపించే నాయకత్వం సరిగా లేకపోతే కూడా సంఘం ఏమైపోతుందంటే దుఃఖిస్తూ ఉంటుంది. ఇక్కడ దేశం అనే మాటలో దేశంలో ఉన్న గృహాలు, దేశంలో ఉన్న పల్లెలు, దేశంలో ఉన్న పట్టణాలు, దేశంలో ఉన్న సంఘాలు, దేశంలో ఉన్న సమాజము, దేశంలో ఉన్నటువంటి ఆఫీసులు కానివ్వండి, ఏదైనా చూసుకోండి. ఈవెన్ హాస్పిటల్ కూడా చాలామంది దుఃఖిస్తున్నారు. ఏదో ఆశతో ఒక హాస్పిటల్ దగ్గర తీసుకుపోతాం, వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రయత్నం చేసి ఎలాగో వాళ్ళని కాపాడుతాం అన్నారు. వెంటనే చూసి చూడకుండా తీసుకోవండి తీసుకోవండి, పెంచల వాళ్ళు తీసుకోవండి, కర్నూలు తీసుకోవండి. తీసుకుపోయినప్పుడు వాళ్ళు ఏమైపోతుందో అనేది కూడా అర్థం లేకుండా చేసేస్తున్నారు. అందుకే దేశం ఏమైపోతుందంటే దుఃఖిస్తుంది. నిజంగా మణిపూర్ విషయం మనం చూస్తే ఎప్పుడూ జరగనంత విధానంలో దేవుని యొక్క ప్రజలకు, పిల్లలకు ఎందుకు అంత శోధన వస్తుందంటే మనం వాటిని చూసి అలర్ట్ కావాలి. దావీదు నిజంగా ఎంతగా శ్రమ పడినాడో, ఎంతగా దుఃఖించాడో అంతగా దేవుడు దావీదుని హెచ్చించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలా దావీదు అంతగా దుఃఖపడినాడు కాబట్టి ఏమైంది అంటే 40 సంవత్సరాలు దేశము దావీదు పరిపాలనలో నెమ్మదిగా ఉందంట, సుభిక్షంగా ఉందంట, క్షేమస్థితిని పొందుకుందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఏ రాజైతే దేవుని యందు భయము భక్తి కలిగి పేదల పట్ల న్యాయము క్రమము పాటిస్తాడో అప్పుడే ఆ యొక్క ప్రదేశంలో, ఆ ప్రాంతంలో నెమ్మది ఉంటుంది. అందుకే దావీదు యొక్క పాలనలో దేశం నెమ్మదిగా ఉంది అనే మాట మనం చూస్తాం. అదే యెజెబెలు యొక్క పాలనలో, అతల్య పాలనలో దేశం దుఃఖిస్తుందని మనం నిన్ననే చూసుకున్నాం. మీరు రెండవ రాజులు 11 చదివినా, అక్కడ మన దిన వృత్తాంతం రెండవ దిన వృత్తాంతం 22 చదివినా, అతల్య దుర్మార్గ పనులు చేస్తూ తన యొక్క పిల్లలకు దుర్మార్గము ఆలోచనలు ఇస్తూ ఉంది. అలాగనే కొంతమంది మన యొక్క సమాజంలో కూడా కొందరికి తప్పుడు ఆలోచనలు ఇస్తుంటారు. అంటే ఒక క్రమాన్ని మనం పాటించినప్పుడు క్రమాన్ని బ్రేక్ చేయడానికి సాతానుడు ఎన్ని ప్రణాళికలు అన్ని ప్రణాళికలు చేస్తారు. ఇప్పుడు మనం చూస్తే ఎంతమంది బీభత్సం, ఎంతమందిని ఏ విధానంలో చేతులు నరకడం, చంపేయడం కదా, ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉన్నాయి, రక్తపాతం ఎక్కువగా అయిపోతుంది. అందుకే దేశం దుఃఖిస్తుంది అనే మాట మనం చూస్తున్నాం. తర్వాత కేరళ ప్రాంతంలో కూడా వర్షపాతం నుంచి ఎంతమంది తల్లిని తండ్రిని కోల్పోయి అసలు పట్టణాలు పట్టణాలే కనపడకుండా పోయే పరిస్థితిలో ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, ఇదంతా రావడానికి కారణం ఏంటి అంటే దేవుని యొక్క ఉగ్రత. మానవుడు చేసే పాపం పెచ్చిమీరిపోతుంది. మానవుడు చేసే పాపం అనుకుంటున్నారు, ఏం తెలియదే అనుకున్నారు. కానీ ఈ పాపం అంట మందిరంలో దేవుడు చూస్తున్నాడు. చూడండి ఎంత చక్కగా ఇప్పుడు చదివాం కదా, చదవండి 10వ వచనం 23:10.
దేశము వ్యభిచారులతో నిండి ఉన్నది.
దేశము వ్యభిచారులతో నిండి ఉన్నది. మన వాళ్ళకి చెప్తే మళ్ళీ ఎంత రోషం అంత రోషం వస్తుంది. వాక్యం ప్రకారం మనం చెప్తే ఇలాగన్నాడు అలాగ కలిపి చెరపడి బోధం. ఇక్కడ వాక్యంలో ఉన్నది మనం చెప్తున్నాం, ఇక్కడ వాక్యంలో లేనిది కాదు. దేశము వ్యభిచారులతో నిండి ఉన్నది. అనేక మంది చిన్న చిన్న వయసులోనే పబ్బులు క్లబ్బులు ఎన్ని చూస్తున్నాం, ఎంత భయంకరమైన పరిస్థితిలో సెల్ ఫోన్ నుంచి పాడైపోతున్నారు. అందుకనే దేవునికి కోపం వచ్చేస్తుంది. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడుగా ఉండాలనే ఆదాము అవ్వని చేశారు. ఆదాము అవ్వలు వాళ్ళు పెద్దవాళ్ళైనా కూడా చిన్న పిల్లల లాంటి మనస్తత్వంలో ఉన్నారు. అంటే దేవుని రాజ్య వారసులు కావాలంటే చిన్న పిల్లల లాంటి మనసు మనం కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధతను మనం కాపాడుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. మొదటి పేతురు 1 మనం చూస్తే అక్కడ 13, 14 మీరు చదువుకోండి. నేను పరిశుద్ధుడై ఉన్నలాగా మీరు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. మరి పరిశుద్ధంగా మనం ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసే పాపాలను చేసి మళ్ళీ విర్రవీగుతూ ఉంటారు. చెప్పే మాటను బట్టి ఎంత ఇదిగా మాట్లాడుతుంటారంటే ప్రతి మాటకు దేవుని దగ్గర జవాబు ఉంటుంది. ప్రతి అహంకారానికి దేవుని దగ్గర ఖచ్చితంగా ప్రతీకార పరిచర్య ఉంటుంది. ఆయన న్యాయవంతుడు కాబట్టి. అందుకనే వీళ్ళు అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా చేస్తున్నారు అంటున్నాడు కదా. వ్యభిచారులతో నిండి ఉన్నది, జనుల ఏమైందట? చెడ్డదాయన. నడవడి దేవుని ఆత్మ ద్వారా నడిపించబడడం లేదు. ఎందరు దేవుని ఆత్మతో నడిపించబడతారో వాళ్ళు దేవుని కుమారులు అవుతారు. దేవుని ఆత్మతో నడిపించబడకుండా మనుషుల ఆత్మతో నడిపించబడుతుంటారు, దురాత్మతో. మనుషులు దురాత్మతో నడిపించబడతారు, లేదా మనుష్యాత్మతో నడిపించబడతారు, లేదంటే దేవుని యొక్క ఆత్మ. దేవుని ఆత్మ క్రమాన్ని పాటిస్తుంది. క్రమమునకు ఆయన కర్త, అక్రమానికి కాదు. సమాధానానికి ఆయన కర్త, అల్లరికి కర్త కాదు. అల్లరి రేపే వాళ్ళను దేవుడు ఎప్పుడు ఎన్నడూ క్షమించడు. సమాధానంగా ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పుడైతే మనం తారుమారు చేసి అల్లరి చేస్తామో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ బ్రతుకులు వాళ్ళ వంశము దేవునికి విరోధంగా నాశనమైపోయిన పరిస్థితులు మనకు ఆది కాండం నుంచి ప్రకటన వరకు ఉన్నాయి. అబీమెలెకు చేసిన అవివేక పనికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ స్త్రీలు పనివారిని అందరి గర్భాలు మూశారు. మరి అబీమెలెకు కలలో దేవుడు ప్రత్యక్షమై నువ్వు చేసింది తప్పు అన్నాడు. నువ్వు చేసింది తప్పు, పరాయి వాళ్ళని నువ్వు తీసుకున్నావు, పరాయి స్త్రీని నువ్వు తీసుకున్నావు, ఆమె నీకు చెందింది కాదు, నీకు చెందని దాన్ని నువ్వు ఎందుకు తీసుకుంటావు? దాని ద్వారా శిక్ష. ఈ రాత్రి కాల సమయమందు మనకు నియమించింది కాకుండా అధికమైంది మనం తీసుకున్నామంటే, మన పరిధి కాకుండా పరిధిని దాటి మనం ప్రవర్తించామంటే ఖచ్చితంగా ఉగ్రత శిక్ష వస్తుంది. అది కుటుంబమైన, సంఘమైన, సమాజమైన, ఏదైనా కూడా. అందుకని అక్కడ అబీమెలెకు చేసిన అవివేక పనికి భార్యలు, పనివారు అందరంట. వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఆడళ్ళు ఉంటే అందరినీ తీసుకోవచ్చు. కానీ అంత కలలో ఉన్నా కూడా అబీమెలెకు కలలో వచ్చి దేవుడు వాళ్ళ గర్భాలు మరి తెరుస్తానని చెప్పలే. మళ్ళీ శారాను అప్పగించి అబ్రహామే ప్రార్థన చేయాలి. అబీమెలెకు ప్రార్థన చేస్తే దేవుడు వినడు, అబ్రహామే చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే యోబు కూడా ఎన్ని శ్రమలలో ఉంటే యోబును అర్థం చేసుకోకుండా ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడినారు. వాళ్ళు అనుకున్నారు మేమే పెద్ద తెలివిగా మాట్లాడుతున్నాంలే అనుకున్నారు. యోబు నిస్సహాయ స్థితిని చూసి ఇష్టానుసారంగా మాట్లాడితే 42వ అధ్యాయం యోబులో దేవుడు అంటాడు, మీరు యోబు పలికినట్లు యుక్తంగా మాట్లాడినారు, మీరు మీ ఇష్టానుసారంగా ధర్మశాస్త్రం మాకు తెలుసులే, అదేలే ఇదే అని సగం కలిపి చనిపోయి ఏమేమో మాట్లాడినారు, మీరు కుయుక్తులతో మాట్లాడినారు. కానీ యోబు అయితే ఎంత ఇదిగా యథార్థంగా నాకు దేవునికి మహిమకరంగా నోటి మాటతో కూడా పాపం చేయలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటన్నిటిలో దేవుని కోసం నిలబడినాడు యోబు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే వాళ్ళు బలిని అర్పించాలని తీసుకువెళ్తే దేవుడు అంగీకరించలేదు. నేను మీ బలిని అంగీకరించను, మీరు చేసేవన్నీ నీచమైన పనులు, మీరు చేసినదంతా కూడా దేవునికి విరోధమైంది, దేవునికి విరోధమైన కార్యాలు చేసి మీరు బలులు అర్పిస్తే ఆ బలి నేను తీసుకుంటాను అనుకున్నారా? తీసుకోండి. మీరు మళ్ళా యోబు దగ్గరికి వెళ్ళి చేసిన తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడి యోబే అర్పించాలి మీ పక్షంగా, యోబే మీ పక్షంగా ప్రార్థన చేయాలి. ఎంత గొప్ప దేవుడు. వాళ్ళు క్షమాపణ చెప్పుకొని సిగ్గుతో తల వంచుకొని పశ్చాత్తాపడినప్పుడు అప్పుడు యోబు వాళ్ళ పక్షంగా ప్రార్థన చేస్తే అప్పుడు వాళ్ళ పాపాలకు క్షమాపణ దొరికింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దుఃఖితులైనటువంటి యోబు జీవితం ఎంత సంతోషానికి మార్చబడింది. అలాగనే అంతగా దుఃఖించినటువంటి దావీదు దేశమంతా నెమ్మది కావడమే కాకుండా దావీదు తదనంతరం ఎల్లప్పుడూ సింహాసనాసీనుడైన యేసయ్యను దావీదు యొక్క గర్భం నుంచి దేవుడు తీసుకుని వచ్చాడు. ఎంత గొప్ప కృప. యేసయ్య కూడా మహారోదనంతో కన్నీళ్లతో తన్ను మరణం నుంచి తప్పించగల వానికి ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతి చెల్లించడం ద్వారా ఆయన అంగీకరింపబడినందుకు మనందరి కన్నీళ్ళను ఆయన తుడుస్తున్నాడు. ఆయన కన్నీరు కార్చి మన కన్నీళ్ళు తుడుస్తున్నాడు. ఆయన బాధను అనుభవించి మన బాధను ఆయన తీరుస్తున్నాడు. ఆయన శ్రమ అనుభవించి మన శ్రమలలో మనకు ఆయన తోడుగా ఉన్నాడు. ఆయన మన వ్యసనాలు సహించి మనల్ని మరి ఎంతగా ఆదరణకర్తగా ఉన్నాడు. అందుకే ఆయన పేరు ఆదరణకర్త, ప్రిన్స్ ఆఫ్ పీస్, నిజమైన సమాధానకర్త ఆయన. చూడండి, కింగ్ ఆఫ్ కింగ్, రాజుల రాజు ఆయన్నే, ఇంకెవరు కాదు. ఎప్పుడైతే రాజుల రాజైనా యేసయ్య పైన మనం అనుకుంటామో మన జీవితాలు రాజరికం లాగానే ఉంటాయి. అయితే ఇక్కడైతే మందిరములో దేవుని విరోధంగా పాపం చేస్తున్నాడు, సహించలేకపోతున్నాడు దేవుడు. అందుకనే ఇక్కడ వాక్యం చెప్పే వాళ్ళంతా కూడా యాజకులను ఆయన అందరూ అపవిత్రులు అంటున్నారు. వాళ్ళు దేవుని వాక్యం, పరిశుద్ధమైన వాక్యమును కలిపి చెరిపి వాళ్ళు అపవిత్రులు అయిపోతున్నారు. వాళ్ళు పాపము హృదయంతో, పాపము తలంపులతో వాళ్ళు బోధిస్తున్నారు. అందుకనే వాళ్ళు అపవిత్రులు అయిపోతున్నారు. వారు చెప్పిన వాక్యం కూడా పవిత్రంగా అవటం లేదు. వారు చెప్పినటువంటి వాక్యము కలిపి చెరుపుతున్నారు కాబట్టి ఏమైపోతుంది అంటే అక్కడ మందిరం అపవిత్రమైపోయింది. ఈ రాత్రి కాల సమయంలో మన జ్ఞాపకం మీరు చేసుకోవాలి. మనం ఏదో పైన పైనగా మనం చేసేసుకుంటున్నాం. చాలా మంది అక్కడ చెప్పులు వదిలి ఇక్కడ చెప్పులు వదిలేస్తున్నారు, మంచిదే. మరి హృదయంలో ఉన్న పాపం అనేది చెప్పులు మనం తీసేసుకోవాలి కదా. హృదయంలో ఉన్న అసూయ, ద్వేషం, కక్ష, ఈర్ష్య, పగ, ఇతరులు కావాలి, దోచుకోవాలి, చెడ్డ ఆలోచన, అది చాలా చెడ్డ ఆలోచన. అందుకే ఇక్కడ ఈరోజు మనం చూసాం చూడండి, జలగలాంటి స్వభావం కల వాళ్ళు ఉన్నారు సమాజంలో, సంఘాల్లో. జలగకు ఇమ్ము ఇమ్ము అని ఎవరంట ఇద్దరు పుత్రులు కలవండి. ఇమ్ము ఇమ్ము, జలగ ఎంత రక్తం పీల్చినా కూడా ఇంకా కావాలంటే కానీ వద్దు అని. మనల్ని కూడా అంతే, ఇచ్చిన దాంట్లో తృప్తి పడరు, వేరే వాళ్ళని కూడా కావాలి. ఇతరులది పొరుగు వాంది ఆశించొద్దు అని వాక్యం చెప్తారు, మన పొరుగు వాందే కావాలి. మనకు నియమించిన పనిది కాక వేరే పని, ఒక క్రమాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు, క్రమాన్ని బ్రేక్ చేస్తుంది అక్రమం. ఈ రాత్రి కాలసంలో మనం క్రమంలో ఉంటున్నామా, అక్రమంలో ఉంటున్నామా? దేవుడు నియమించిన క్రమాన్ని మనం పాటిస్తున్నామా? దేవుడు నియమించిన ఒక క్రమాన్ని లేదా పెద్దలు నియమించిన ఒక క్రమాన్ని ఎవరు బ్రేక్ చేసినా కూడా అందుకు కారకులు అయిన వారిని దేవుడు ఎప్పుడూ క్షమించాడు, ఎన్నడూ క్షమించాడు, ఎవరైనా కాదు. ఎందుకు అంటే ఏలీ దేవుని యొక్క సేవకుడు అయినా కూడా, దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నా కూడా అక్కడ ఒక క్రమం ఉంది. మొదటి విధానంలో గరిటెతో మొదట ఎప్పుడైతే మూడు అంటే బాగా ఉడికిన తర్వాత దాని లోపలికి పెడతారు కుండలో, ఆ మాంసం ఉడుకుతారు మాంసంలో ఆ ముళ్ళ దానికి ఏదైతే వస్తుందో 3 సార్లు తీస్తారు. తీసి మొదట వచ్చింది మాత్రమే యాజకులకి ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అది ఇంకా ఉడికి ఉడకక ముందే మాకు కావాలి కావాలని తొందర పెడతారు. ఎవరు? యాజకుని కుమారులు. అన్నమాట. మందిరంలో యాజకుని కుమారులు నీచాతి నీచంగా ప్రవర్తించినప్పుడు దేవుడు సహించలేకపోయినా, దేవదూతలు పాపం చేస్తేనే సహించినప్పుడు మనం దేవునికి విరోధంగా చేస్తే, క్రమాన్ని బ్రేక్ చేస్తే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. చూడండి ఎంత ఉగ్రత చేసింది. తన కుమారుడు చేసింది కుమారుని తప్పుని గద్దించలేకపోయినాడు. ఇక్కడ ఎంత ఇదిగా హృదయం విదారకంగా హృదయం పగిలేలా హృదయాన్ని విప్పి దేవునికి ప్రార్థన చేస్తుంటే ఆమెనన్నాడు, ఏమా నువ్వు మత్తురాలుగా ఉన్నావు అని. మనం ఈ పరిస్థితిలో ఇప్పుడు అంటే గినా బుద్ధి చెప్తాం సరే, కానీ ఆమె అంది నేను మత్తురాలు కాదు. తర్వాత ఆమె ప్రార్థన ఉంది, తన కుమారుడు చంపాలని దేవుడు అన్నప్పుడు ఎవరు వాళ్ళ కోసం ప్రార్థన చేస్తారు? 2వ అధ్యాయము మొదటి సమూయేలు 2వ అధ్యాయము 25వ వచనం చదవండి. మొదటి సమూయేలు 2:25.
వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు,
2వ అధ్యాయం అమ్మ 25.
నరునికి నరుడు తప్పు చేసిన యెడల
చూడండి, నరునికి ఇది కండక్ట్ చేయండి మీరు, చాలా ఇన్నర్ మీనింగ్తో ఉంది. నరునికి నరుడు తప్పు చేస్తే
దేవుడు విమర్శ చేయును గాని,
దేవుడు విమర్శ చేయను, కానీ
ఎవరైనా యెహోవా విషయంలో పాపము చేసిన యెడల
ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేస్తే వాని కొరకు ఎవరు ప్రార్థన చేయను అని రాయబడింది.
వాని కొరకు ఎవడు
యిర్మీయా 7-8 అధ్యాయంలో కూడా మీరు ప్రార్థన చేసినా కూడా, మీరు విజ్ఞాపన చేసినా కూడా నేను వినను అంటాడు. ఎందుకు వినడు అంటే వాళ్ళ అతిక్రమంలో ఉన్నారు. దేవునికి విరోధంగా దేవుని చిత్తాన్ని పరిశుద్ధాత్మ ద్వారా చేసిన కార్యక్రమాలను అక్రమమైన విధానంలో చేస్తున్నారు వాళ్ళు. అందుకే దేవునికి కోపం వచ్చేసింది. ప్రార్థన చేసినా కూడా వినరంటున్నాడు దేవుడు. అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా చేస్తే దేవుని యొక్క శిక్ష ఖచ్చితంగా గురవుతారు. ఇక్కడ ఏలి కుమారులు అయినప్పటికీ కూడా తన కుమారుడు తప్పు చేస్తే తన కుమారులను ఊరికే రే చేయొద్దనరా అంటే వాళ్ళు చేయకుండా ఉంటారా? ఇక్కడ ఈమెనేమో ఆమె మత్తురాలు కాకపోయినా కూడా ఏమా మత్తురాలు అయినావు అంటున్నాడు. ఆమె చేసిన ప్రార్థన ఇది. దేవా, ఎవరు వాళ్ళ కోసం క్షమాపణ కోరుతారు, నువ్వు వాళ్ళని చంపదలిచావు. దేవుని ఉగ్రత. ఏలి మెడ విరిగి చచ్చాడు, ఆ ఇద్దరు కుమారులు చచ్చారు, కోడలు కూడా చనిపోయింది. పాపం శిక్ష ఎంత భయంకరంగా ఉంటుంది. విర్రవీగి మందిరం మాది, మా ఇష్టానుసారంగా జయించుడు అంటే చూడండి, ఇక్కడ మందిరంలో దేవునికి విరోధమైన విధానంలో ఇవి జరుగుతూ ఉన్నాయి. అందుకనే అంటున్నాడు చూడండి ఎంత చక్కగా ఇక్కడ మందిరంలో వారి చెడుతనము నాకు కనబడేను. దేవునికి కనబడేది, మనుషులకు ఎవరికి కనపడలేదని మనం అనుకుంటున్నాం. దేవుడు చూసి తీర్పు దినమందు అన్ని లెక్కలోకి తీసుకొస్తాడు.
ఆయన న్యాయాధిపతి. అందుకని అంటున్నాడు కదా ఇక్కడ, మందిరమందు అక్కడ వారి చెడుతనం కనపడెను, ఇదే యెహోవాకు వారి దండన సంవత్సరమున వారి మీదికి నేను కీడు రప్పించుచున్నాను కనుక గాఢాంధకారంలో నడుచువానికి జారుడు నేలవలే వారి మార్గముండును, దానిలో వారు తరుమబడి పడిపోయేదరు. చేసేంత పాపాలు చేసినారు, ఒకరోజు వాళ్ళ బ్రతుకులు నాశనం అయిపోయినాయి. ఏలి కుమారుడు దేవుని మందిరంలో 24 గంటలు సేవ చేశారు, కానీ సేవ క్రమంగా లేదు. అక్కడ అక్రమమైన విధానంలో ఉంది. అక్రమానికి ఆయన కర్తగాడు, క్రమమునకు ఆయన కర్త. ఒక క్రమాన్ని మనం పాటించాలి. క్రమమునకు మనం అక్రమం చేసేస్తున్నాం. ఈ రాత్రి కాల సమయం ముందు ధ్యానించాలి. మనం ఏం చేస్తున్నామని ఒక్కసారి ఆలోచించుకోవాలి. మామూలుగా ఈ యొక్క చర్చిలో జరిగేటటువంటి ప్రతిదీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా అందరూ కలిసి యూత్ కమిటీలు, స్త్రీల కమిటీలు చేశారు. అయితే దాన్ని ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఆ కమిటీలను ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు. దేవుడు ఊరుకోడు. క్రమాన్ని బ్రేక్ చేసేది అక్రమమే. అక్రమం చేయవాళ్ళారా నా దగ్గర నుంచి పోండి అంటాడు. అక్రమం చేసేవాడిని ఎక్కడ ఉంచుతాడో అక్కడ ఉంచుతాడు. ప్రతి సంఘానికి కొన్ని క్రమాలు ఉంటాయి. అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా చేస్తే, అడిగేవాళ్ళు ఎవరు లేని చేస్తే ఇదిగో ఇలాగనే వస్తుంది. వాళ్ళు అనుకున్నారు మా నాన్న ఆ సంఘంలో బాగా యొక్క మందిరంలో ఉన్నాళ్లే, ఏం చేసినా చెల్లుతుందిలే అని అనుకున్నాడు. భయంకరంగా స్త్రీలతో కూడా పాపం చేశారు. దేవుడు చూశాడు. వాళ్ళకు తగిన శిక్ష తగిన కాలం అందు వస్తుంది. ఇప్పుడు రాకపోయినా వచ్చే కాలంలో వస్తుంది. రాలేదని విర్రవీగి వాళ్ళు ఇంకా పాపం వెంట పాపం చేస్తున్నారని కూడా వాక్యంలో రాయబడింది. అందుకే చూడండి, నేను కీడు రప్పించి ఉన్నాను కనుక గాఢాంధకారంలో నడుచు వారికి జారుడు నేల వలె వారి మార్గం ఉండును. నిన్న కూడా మనం చూసుకున్నాం, యెజెబెలు తను రాని కదా అని ఏమేమో చేసింది, కానీ భయంకరమైన శిక్ష. అందుకే మారు మనసు పొందడానికి నేను దానికి సమయం ఇచ్చా, కానీ అది మారు మనసు పొందలేదు. అందుకని దానినే దాని పిల్లలు మంచం పట్టించంటే రోగాలతో బాధపడతారు లేదా రోగాలతో చస్తారు. అంత పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? మన బ్రతుకులేంటో ఆత్మ పరిశీలన, మనం చేసేది దేవునికి ఇష్టంగా ఉందా లేదా అని ఆలోచించుకోవాలి. మన స్వచిత్తాన్ని దేవుని చిత్తానికి ముడివేయకూడదు. స్వలాభం కోసం చేయకూడదు, స్వార్థంతో చేయకూడదు. ఈ యొక్క కింగ్ సౌలు కూడా స్వార్థంతో చేశాడు కాబట్టి దేశమంతా ఎంతగా బాధను అనుభవించారు. సౌలు రాజుగా ఉన్నటువంటి సమయంలో కొంత నెమ్మది వచ్చింది, కానీ తర్వాత భయంకరమైన యుద్ధాల వెంట యుద్ధాలు. ఈ రాత్రి కాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తర్వాత ఆ యొక్క మరి సొలొమోను యొక్క రాజు కుమారుడు ఉన్నప్పుడు కూడా భయంకరమైన పరిస్థితి, దేశంలో నెమ్మది లేదు, దేశమంతా కూడా అల్లకల్లోలమైపోయింది.
అందుకే ఏలేటటువంటి వారు దేవుని యందు భయభక్తి కలిగి నీతి న్యాయములను అనుసరించి చేస్తే అప్పుడు సంఘంలో, దేశంలో, సమాజంలో, ఇళ్లలో నెమ్మది ఉంటుంది. అయితే ఇక్కడ దేశం దుఃఖిస్తుంది అనే మాట మనం చూస్తున్నాం. అదే మనం చూస్తే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో కూడా మనం ఇండిపెండెన్స్ డే ఎంతో జరుపుకుంటాం, కానీ ఆత్మ స్వాతంత్రం చాలా చాలా ముఖ్యం. అక్కడ చదవండి గలతీ.
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా
స్థిరముగా నిలిచి, అండర్లైన్ చేసుకోండి, స్థిరముగా, స్థిరముగా ఉన్నారా? ఎవరొస్తే వాళ్ళు చెప్పింది చేస్తున్నామా ఇష్టానుసారంగా? స్థిరముగా ఒక కట్టడను స్థిరపరచాలి, దాన్ని ఆ కట్టడను బ్రేక్ చేయకూడదు. సంఘంలో ఒక నియమ నిబంధన ఉంటే దాన్ని ఎప్పటికైనా స్థిరపరచాలి. అందుకే స్థిరముగా మీరు ఉండండి, కానీ దాస్యమైన కాడి కింద చిక్కుకొనకుడే. వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అని చెప్పేసి మనం చేస్తే దేవుని దగ్గర మనకు ఉంటుంది. అక్కడ వాళ్ళతో వీళ్ళతోనా మీకు, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది మీరు వింటారా, దేవుని మాట వినరా అంటాడు దేవుడు. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మీరు చేస్తారా? నరునికి నరుడు తప్పు చేస్తే క్షమాపణ ఉంది, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా చేస్తే ఇక్కడ క్షమాపణ లేదు, అక్కడ క్షమాపణ లేదు. పైగా తప్పు చేసిన వారు ఒక్కరికే శిక్ష రాదు, వారితో పాటు ఎవరెవరైతే ఏకీభవించినారో అందరికీ. హామానుతో దుష్ట తలంపులతో మొర్దెకై మీద వేసినటువంటి వాటికి ఎవరెవరైతే మీ ఆ దాంట్లో ఉన్నారో నీ యొక్క మొర్దెకైని ఉరి తీయాలన్న దాంట్లో ఆలోచన చెప్పినటువంటి హామాను భార్య, వాళ్ళ యొక్క బంధువులు అందరూ చంపబడ్డారు. హామాను అవివేకానికి, హామాను గర్వానికి, హామాను యొక్క మరి అక్రమమైనటువంటి పరిపాలనకు అతనితో సహకరించిన వాళ్ళందరూ చచ్చారు. ఒక్క హామాను చావలేదు. ఈ రాత్రి కాల సమయంలో న్యాయమునకు మనం ఉన్నామా, అవినీతికి మనం వత్త పలుకుతున్నామా? అందుకని ఇక్కడ సామెతలు కూడా ఎంత చక్కగా రాయబడింది. మనం చేసేది న్యాయమా కాదా అని ఆలోచించాలి. చూడండి 9వ వచనం 31:9, సామెతలు 31:9.
నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చు.
నీ నోరు తెరిచి న్యాయంగా తీర్పు తీర్చు. నువ్వు చేసేది న్యాయంగా ఉందా? సంఘానికి మేలు చేస్తున్నావా, సంఘానికి కీడు చేస్తున్నావా? ఎంతమంది చెప్తున్నాడు? న్యాయముగా నీ నోరు తెరచి న్యాయంగా తీర్పు తీర్చుము, దీనులకును శ్రమపడు వారికి దరిద్రులకును న్యాయము జరిగించాలి.
దీనులకును శ్రమపడు వారికి దరిద్రులకును న్యాయం జరిగించుము.
వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అని చేస్తే ఒకరోజు దేవుని ఉగ్రత ఉంటుంది. అందుకే అంటున్నాడు చూడండి, న్యాయంగా మనం చేయాలి. తర్వాత ఎంత చక్కగా దీనులకును శ్రమపడు వారికి దరిద్రులకును న్యాయం జరిగింపుము. స్త్రీలే వీళ్ళు ఏం చేయాలి అని చెప్పేసి దేవునికి విరోధమైన విధానంలో చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే ఆ యూత్కి ఒకలాగా, స్త్రీలకు ఒకలాగా, సండే స్కూల్కి ఒకలాగా, ఈ విధానంలో చేస్తే తర్వాత దేవుని తీర్పు ముందు అడుగుతాడు దేవుని లెక్కలు. దేవుని లెక్కలు చాలా ఉంటాయి. మనం అనుకుంటున్నామేమో ఎంత ఇదిగా ఇక్కడ పరిశుద్ధ ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన సత్యమునకు న్యాయము, ఆయన న్యాయం చేసే దేవుడు, సత్యవంతుడు ఆయన. అందుకే ఇలాంటి కాల సమయమందు మనం న్యాయమైన పరిపాలన కోసం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఈ యొక్క మందిరంలో జరిగిన దీన్ని బట్టి దేవుడు ఉగ్రత ఇస్తున్నాడు. కాబట్టి చూడండి ఇక్కడ మొదటి సమూయేలు మనం చూస్తే 25 మనం చూసినాము. తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకుంటే భయంకరమైన పరిస్థితులు, ఆ యొక్క మందసం పట్టబడుతుంది, ఆ యొక్క సంఘం అంతా కూడా ఏమైపోయిందనే చీకటి. చూడండి, మందిరం ఆ యొక్క మందసం పట్టబడి ప్రభావం పోయింది ఇశ్రాయేలు. ఇప్పుడు ఇశ్రాయేలు ఇరాకు యుద్ధం, వాటి కోసం కూడా ప్రార్థన చేయండి. అనేక ప్రాంతాల యుద్ధాలు జరుగుతున్నాయి, వాటి కోసమే ప్రార్థన చేయండి. దేవుడు తన బిడ్డలకు న్యాయం చేకూర్చుగాక. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. నీ మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. నీ జీవితమంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి. నీ జీవితమంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి. ఆ పరీక్షలోనే పాపాలన్నీ తీసివేయాలి. ఆ పరీక్షలోనే పాపాలన్నీ తీసివేయాలి. మారాలి, మారాలి, మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. క్రీస్తు నామము చాటామంటూ సాక్ష్యం చెబుతారు. క్రీస్తు నామము చాటామంటూ సాక్ష్యం చెబుతారు. ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే చతికిల పడతారు. ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే చతికిల పడతారు. మారాలి, మారాలి, మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు. దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. మారాలి, మారాలి, మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసు దేవుడు రోగ.